రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో పెద్దమ్మ ఆలయంలో గుర్తు తెలియని దుండగులు ఆలయం తాళం పగలగొట్టి అమ్మవారి పుస్తే మట్టెలు దొంగిలించినట్లు ఆలయ పూజారి ముదిరాజ్ సంఘ సభ్యులకు తెలపగా వెంటనే సంఘ సభ్యులు ముస్తాబాద్ ఎస్ఐకి ఫోన్ ద్వారా సమాచారమిచ్చారు. సంఘటనా స్థలానికి పోలీసులు వచ్చి వేలిముద్రలు సేకరించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలో గత యాభై ఏళ్ల నుండి ఇంతవరకు దొంగలు పడలేదని, మొదటిసారి ఆలయంలోని అమ్మవారి రెండు పుస్తెలు నాలుగు మట్టెలు దొంగలించారు. వెంటనే అధికారులు స్పందించి విచారణ చేపట్టి దొంగలను పట్టుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘ పెద్దలు, సభ్యులు పాల్గొన్నారు.
అయితే పొద్దున వచ్చేసరికి మాకు ఈ పూజారి ఏం చెప్పిండంటే, పూజారి పేరు సుధా గాడిచర్ల బాలయ్య, సన్నపు రాజయ్య. అయితే ప్రతిరోజు ఇన్నే ఉంటాడు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గుడికాడ ఉంటాడు, సాయంత్రం పోతాడు, మళ్ళీ మబ్బులు ఐదు గంటలకు వచ్చి గుడి మీద మైకేస్తాడు, ఇంత దీపం పెడతాడు, నైవేద్యం పెడతాడు. అయితే పొద్దున ఇట్లా వచ్చి చూసేవరకు ఈ గుడి తాళం పగలగొట్టింది బిడ్డ, మరి రారు అంటే మేము నలుగురం వచ్చి చూసినాము. వచ్చి చూసేవరకు ఏమున్నది, ఆల్రెడీ తాళం పగలగొట్టి ఉన్నది. అయితే అమ్మవారి మీద రెండు పుస్తలు రెండు మట్టెలు ఉండే, అవి లేవు. ఆ చీర కొంగుతో తొలగించినట్టు పక్కకు ఉన్నది. మరి ఇట్లానే మేము స్థానిక ముస్తాబాద్ ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు సుతా వెంటనే స్పందించి కానిస్టేబుల్ వాళ్ళను ఇక్కడికి తోలిండ్రు. వాళ్ళను తోలి వాళ్ళు సుతా ఎంక్వైరీ చేసుకొని పోయిండ్రు. సారు సుతా వస్తా అని అన్నాడని తెలిసింది. సార్ వచ్చి సుతా ఎంక్వైరీ చేస్తాడు. కానీ మరి ఇప్పుడు ఇన్ని రోజులు యాభై ఆరు మేము యాభై సంవత్సరాల క్రితం యాభై సంవత్సరాల నుంచి ఎన్నడూ గుళ్ళల్లో దొంగలు పడడం అనేది చిప్పలపల్లి మొదటి చరిత్ర ఇది, ఎప్పుడు మేము వినలేదు. కానీ అధికారులు దీన్ని ఇమీడియట్గా పరిష్కరించి ఇట్లా జరగకుండా చూడాలి. మన ముస్తాబాద్ ఎస్ఐ గారు కానీ మరి ఇట్లా గుళ్ళల్లో దొంగలు పడితే రేపు పొద్దుగాల ఏముండదు, ఇక గుళ్ళు ఉండవు, బళ్ళు ఉండవు, ఎవి ఉండవు. కానీ ఉన్న స్థానికులు వెంటనే స్పందించి దీన్ని పరిష్కారం చేయగలరని కోరుచున్నాను.